దేవుని బిడ్డలందరికీ వందనాలండి. ఈరోజు మా చర్చిలో మరి ప్రవీణ్ పగడాల బ్రదర్ మరి వారి కుటుంబ ఆదరణ నిమిత్తమై మా చర్చిలో వ్యక్తిగతంగా మౌనంగా వారి కుటుంబం కొరకు ఆదరణ కొరకు మేమైతే ప్రార్థన చేస్తున్నాము. మరి ప్రతి ఒక్కరు కూడా మీరు వ్యక్తిగతంగా ప్రవీణ్ పగడాల బ్రదర్ కుటుంబం కొరకు ఇంకా వారి పరిచర్య కొరకు ఆగిపోకుండా ప్రవీణ్ గారు లాంటి మరి బ్రదర్స్ సిస్టర్సు ఒక్క ప్రవీణ్ గారు కోల్పోయినంత మాత్రాన క్రైస్తవ్యం ఆగిపోదు, ప్రార్థనలు ఆగిపోవు, దేవుని కార్యాలు ఆగిపోవు, దేవుని సువార్త ఆగిపోదు.
కృప కలిగిన మా పరమ తండ్రి, మహాపరిశుద్ధుడైన దేవ స్తోత్రం చెల్లిస్తున్నాం.
లక్షల కొలది ప్రవీణులు లెగవాలని మేము ప్రార్థన చేస్తున్నాము.
ప్రకటించబడిన ప్రకటనలను బట్టి మీకే మా స్తోత్రాలు సమర్పిస్తూ ఉన్నాం. మా ప్రియమైన ప్రభువా, నమ్మదగిన తండ్రి, కొన్ని ప్రకటనలు చేయబడ్డాయి. వాటన్నిటి కొరకు ప్రార్థన చేయటానికి తగిన మీ సహాయం మాకు అనుగ్రహించాలని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. పరమ తండ్రి, మీకే స్తోత్రం. మా ప్రభువునైనా మా ప్రియ సహోదరుడు ప్రవీణ్ గారు గత వారంలో హత్య చేయబడ్డాడు. క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. ప్రభువా, జరిగిన కార్యాన్ని బట్టి మీరు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం. ఒకప్పుడు గ్రహం స్టేట్స్ గారు ఒరిస్సా రాష్ట్రంలో తాము ఇద్దరు కుమారులు సజీవ దహనం చేయబడినప్పుడు మీ దైవత్వాన్ని చూపించమన్నారు. అలాగూ అనేక మంది ఎడల చేసిన కార్యాలు మీరు రుజువు చేస్తున్నాం, మీరు నిజమైన దేవుడు అని. మా తండ్రి ప్రభు, భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇంకా మీ నామాన్ని గుర్తించకుండా, మీ మహిమను తెలుసుకోలేకుండా, మీ బాహుబలం ఎంతో ప్రజలకు అర్థం కాకుండా ఉంది. ప్రవీణ్ గారి హత్య ద్వారా మీ మహిమ, మీ ప్రభావాన్ని ప్రజలకు కనపరచాలని మనం చేస్తున్నాం. మీరే సహాయం చేయండి. ఇంతవరకు మా పరమ తండ్రి మీకే స్తోత్రం. మీరే సహాయం చేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ చేరువచ్చిన మా సహోదరులు సహోదరులను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.